హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను దేవుడిని అయితే. మీరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. మరి తప్పకుండా Priscilla 3333 channel అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి రోజు వీడియో ఏంటంటే beef fry అయితే చేస్తున్నాను. మరి తప్పకుండా చూడండి. ఒకవేళ చూడలేని వాళ్ళు, తినలేని వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దండి దయచేసి. మరి తినేవాళ్ళు అయితే తప్పకుండా చూసి కామెంట్ అయితే చేయండి. మరి ఫ్రై చేస్తున్నాను ఈరోజు, ఎలా చేస్తున్నాను అన్నది మీకు చూపిస్తాను. వచ్చేయండి, వెళ్ళిపోదాం. ఇదిగోండి బీఫ్ అయితే తీసుకున్నాను. ఇదిగో చూసారా, అరకిలో. ఇప్పుడైతే మనం ఇదిగో శుభ్రంగా కడిగానండి. కడిగిన దాన్ని అయితే ఇప్పుడు ఇది కుక్కర్లో వేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగో ఇందులో వేస్తాను కదా, ఇప్పుడు ఇందులో అయితే ఇదిగో అల్లము, పసుపు, తర్వాత ఉప్పు, తర్వాత కారము, తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. వేసి ఇప్పుడైతే బాగా కలపాలండి. తర్వాత ఇది ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఇప్పుడైతే వేసి కలిపాను కదండి, ఇది ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాను ఇందులో. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేస్తానండి. ఇదిగోండి కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను, ఎక్కువ కాదు కొంచెం. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద అయితే పెడదామండి. పొయ్యి మీద పెట్టి 4 విజిల్స్ అయితే రానిస్తాను అనమాట. ఆల్రెడీ మాంసంలో వాటర్ అయితే వస్తాయండి. 4 కానీ 5 కానీ విజిల్స్ అయితే రానిస్తాను. వచ్చిన తర్వాత ఎలా ఫ్రై చేస్తున్నానో చూపిస్తాను. ఇదిగోండి విజిల్స్ అయితే 5 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇప్పుడు ఎట్లా ఉందో చూద్దాం. చల్లారింది. ఇదిగో ఆవిరంతా పోయిన తర్వాత మనం తీయాలండి.
ఇదిగో సరే, నేను కొంచెం వాటరే పోసాను. 5 విజిల్స్ వచ్చినా కానీ ఇంకా వాటర్ ఉన్నాయి చూడండి. ఇగో ముక్క కూడా మెత్తగా ఉడికిందండి. అదిగో చూసారా? ఇగో మళ్ళీ ఉడికిందో లేదో అని కామెంట్ చేయొద్దే, చూపించాను కదా. ఇప్పుడైతే మనం ఫ్రై చేయడానికి మొదలు పెడదాం. బాండీ అయితే పెట్టానండి, పొయ్యిలకి ఇచ్చాను. ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ పోద్దాం. నూనె ఎక్కువ అయిద్దేమో, కొంచెం తీసేస్తానండి. ఆయిల్ పోసానండి, ఒకసారి కొంచెం ఎక్కువ పడిందని చెప్పి కొంచెం తీసేసాను. ఇప్పుడు ఆయిల్ అయితే కాగనిద్దాం. ఇదిగోండి ఆయిల్ అయితే కాగింది. ఒక ఉల్లిపాయ ముక్క కూడా వేసి చూసాను కాగిందో లేదని చెప్పి. ఇదిగోండి 2 ఉల్లిపాయలు అయితే కోసుకున్నాను, చిన్న ఉల్లిపాయలు. పెద్దదైతే ఒక ఉల్లిపాయ సరిపోయింది. ఇప్పుడైతే కొంచెం బాగా వేయించుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఎగుతా ఉన్నాయి. ఇందులో పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాను. ఇదిగోండి ఎగుతా ఉన్నాయి. కొంచెం పసుపు వేస్తాను ఇందులో. పసుపు, సాల్ట్, తర్వాత సాల్ట్ కొంచెం తక్కువ వేద్దామండి, ఎందుకంటే ఇందాక నేను ఆల్రెడీ మరి మాంసం ఉడకబెట్టేటప్పుడు అయితే వేసాను కదా, వేసాను. తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. తర్వాత ఈ ఉల్లిపాయలు తగ్గట్టుగా కొంచెం కారం కూడా వేస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు మాంసం ఉంది కదా, ఇదిగోండి ఉడకబెట్టిన చూపించాను కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీంతో పాటు వేసేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఇలాగైతే. ఇప్పుడైతే మూత పెట్టొద్దండి, మూత పెట్టకుండా ఈ వాటర్ అంతా ఎగిరి దాకైతే ఉడకనిద్దాం. ఇది ఒకసారా ఏగుతా ఉందండి, ఎందుకంటే మాంసంలో వచ్చి వాటర్ ఉంది కదా, మరి ఆ వాటర్ మనం వేస్ట్ చేయకూడదు. ప్రోటీన్స్ అన్ని నీళ్ళలోనే ఉంటాయి కదా, మరి నీళ్ళు పోనీయకూడదు కాబట్టి ఇందులో వేసేయాలండి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా బాగా ఫ్రై చేసుకుందాం అండి.
ఇదిగోండి చూసారా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో అయితే నేను ధనియాల పొడి, తర్వాత గరం మసాలా కొంచెం వేస్తున్నానండి. ఇంకోండి ధనియాల పొడి మన ఇంట్లో రెడీ చేసుకున్నది. తర్వాత ఇదిగోండి అన్నీ వేసి గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుదాం. ఇదిగోండి మసాలా పొడి, ధనియాల పొడి వేసిన తర్వాత ఇదిగో కలుపుతా ఉన్నాను. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, లేదా కారం సరిపోలేదు అనుకుంటే కొంచెం కారమైన వేసుకోవచ్చు. మనకైతే అన్నీ సరిపోతాయని అనుకుంటున్నాను నేను. సరే కదండి, ఇదిగో తిప్పుతున్నా ఉన్నా, ఇదంతా తిప్పుతా ఉన్నాను. ఉడికిపోయింది. ఇప్పుడైతే చూడండి కొత్తిమీర కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను ఇందులో. 2 నిమిషాలు అయితే ఈ విధంగా ఉంచి ఆపేస్తానండి. ఇదిగోండి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎట్లా ఉందో మరి చూసి కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుందని అనుకుంటున్నాను నేను. ఇంకా బాగా వేయించుకోవాలంటే ఇంకా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా సరిపోయిద్దండి మనకి. ఇంకా బాగా డీప్ ఫ్రై లాగా ఉండాలనుకుంటే ఇంకా కొద్దిసేపు ఒక 2-3 నిమిషాలు అయితే మంట హైలో పెట్టుకుని వేయించుకుంటే అప్పుడు ఇంకా బాగా దగ్గరకంటే వచ్చేద్ది. మనకైతే ఆయిల్ పైకి వచ్చేసింది, చక్కగా ఉడికిపోయింది, చాలా బాగుంది. ఈ విధంగా చక్కగా చేసుకుని తినేవాళ్ళు అయితే ఎప్పుడు కూర వండుకుని తినేదానికంటే అప్పుడప్పుడు ఈ విధంగా వండుకొని చక్కగా చూడండి. నేనైతే రసం పెట్టానండి. రసంలోకి అయితే భలే బాగుంటది అనమాట. ఇదిగో రసం చూసారా, చింతపండు చారు అంటారు కదండి, అది రసం పెట్టాను. ఈ రసంలోకి అయితే భలే సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి ఇదిగో రసం. ఈ రసంలోకి అయితే నేను ఇప్పుడు ఫ్రై అయితే చేశాను, తింటారు పిల్లలు అందరూ. ఇంకా ఆపేస్తున్నాను పొయ్యి అయితే. పొయ్యి అయితే ఆపేస్తున్నానండి. అంత టైం ఎంత టైం అని కాదు కానండి, మనం వేయించుకునే దాన్ని బట్టి టైం చూసుకుంటూ వేయించుకోవటమే. ఇదిగో సరే ఇదిగోండి ఫ్రై అయితే రెడీ. ఆరిన తర్వాత ఒక ముక్క చూపిస్తాను మీకు ఎట్లా ఉందో. నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి ఇంట్లో. అయితే మా ప్రభు అంటున్నాడు, నేను తింటాను నాకు పెట్టండి అంటున్నాడు. ఆల్రెడీ ఒకసారి తినేసాడు. అయితే ఇప్పుడు ఈ కర్రీ వేసుకుని 2 ముక్కలు వేయండి నాకు, తిని టేస్ట్ నేను చెప్తాను అంటున్నాడు. అందుకని చెప్పి ప్రభుకి అయితే వేసి పెడుతున్నానండి. ఎలాగున్నాయో చెప్తాడు అనమాట టేస్ట్ గట్ట. ఉప్పు కారాలు అన్నీ చూసేది వాడే ఇంట్లో. అందుకని చెప్పేసి ఇప్పుడు పిల్లడికైతే ఇస్తాను, తింటాడు అనమాట. పెట్టించానండి, తింటా ఉన్నాడు ప్రభు అయితే. ఇరా పైకి పెట్టు తల, నేను భూమి మీద కంట పెట్టా.
హాయ్.
తిను. ఫ్రై ఎట్లుందో చెప్పాలి. ఉత్తు ముక్క తినరా, ఉడికిందో లేదో చూపించు. కాలుతుందా? మెల్లగా తిను. ఎలాగుంది? పైకి తల పైకెట్టు, కిందకంట పెట్టుకుంటావు ఎందుకు అలాగా? పైకి పెట్టు.
బాగుందా?
బాగుంటుంది కదా, తిను. నోట్లో వేసుకుని కస పస నవలాలి.
బాగుందా?
మంచిగా అయితే ఉడికిందండి. వీడికి
బాగా ఉడికింది. ఉప్పు కారం మసాలా అన్ని దంచేశారు అమ్మగారు.
బాగుందా?